అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఏపీ మండలి సమావేశాలు ప్రారంభమయ్యాయి. దాన్ని లైవ్లో చూద్దాం.
వారు చేసిన డిమాండ్ ఉందో ఆ డిమాండ్ ఆగస్టు నుంచి పెంచుతామని ఆ రోజు ప్రభుత్వం రాతపూర్వకంగా వాళ్ళకి హామీ ఇచ్చింది అధ్యక్ష. అందులో ఏ విధమైన సందేహం లేదు అధ్యక్ష. ప్రభుత్వం అంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అధ్యక్ష. ఆ నేపథ్యంలోనే వాళ్ళు అడుగుతున్న డిమాండ్ అధ్యక్ష.
ఓకే, ఇప్పుడు
సంబంధించిన కమిటీ ఒక సెకండ్ అధ్యక్ష. మరి ఇప్పుడు వారు కూడా అంగీకరించారు అధ్యక్ష. ఏమని మాకు అభ్యంతరం లేదు, మేము డిస్కస్ చేయాలి, మాకు అభ్యంతరం లేదు అన్నారు అధ్యక్ష. ఈ క్వశ్చన్ పోస్ట్పోన్ చేసి డిస్కషన్ స్టార్ట్ చేయండి అధ్యక్ష. లేదు లేదు అంటే క్వశ్చన్ అయిన తర్వాతనే దాన్ని అలౌ చేయండి అధ్యక్ష. అంగన్వాడీ దీని మీద మాట్లాడడానికి వారు ఒప్పుకున్నారు కదా అధ్యక్ష, మంత్రి ఒప్పుకున్నారు కదా, ఏం ఉందండి క్వశ్చన్ అయిన తర్వాత చేయండి అధ్యక్ష, ఏమన్నా డిస్కస్ చేద్దాం తప్పలేదు.
ఫస్ట్ క్వశ్చన్ వినండి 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 వినండి. ఎల్ఓపి గారు, మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు కనుక సార్ సార్
అధ్యక్ష, 104, 108 మీద సభ్యులు వాయిదా తీర్మానం ఇస్తే మీరు వాయిదా తీర్మానం ఇవ్వాల్సిన అవసరం లేదు. నిన్నే గంట సేపు శాసనసభలో చర్చించాం. ఇక్కడ కూడా చర్చించడానికి ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం లేదు. తమరు ఎప్పుడు వీలైతే అప్పుడు పోస్ట్ చేయండి. దాని మీద డీటెయిల్గా గత 5 సంవత్సరాలు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, మేము చెప్పింది 104, 108 మీద అధ్యక్ష. ఒక 100 సబ్జెక్టుల మీద వాయిదా తీర్మానాలు ఇస్తే అన్నిటి మీద చెప్పవలసిన అవసరం కూడా లేదు అధ్యక్ష.
ఓకే ఓకే ఎల్ఓపి గారు, ఇప్పుడు మంత్రి గారు కూడా చర్చకు ఒప్పుకున్నారు కాబట్టి 104 108 మీద
మీ ఇచ్చిన వాయిదా తీర్మానం చూడండి అధ్యక్ష, వాయిదా తీర్మానం చూడండి. అంగన్వాడీ ఆశా వర్కర్లు వారికి సంబంధించిన జీతభత్యాల మీద, దాంతో పాటు ఏదైతే 108 104 అన్నామో ఆ మూడింటి మీద ఇచ్చాము అధ్యక్ష. Not only 104 అధ్యక్ష.
దీని మీద టీ బ్రేక్ అయిన తర్వాత నిర్ణయం తీసుకుందాం. రెండు పక్షాలు పిలిచి టీ బ్రేక్ తీసుకుందాం నిర్ణయం.
దాని మీద
కూర్చోండి కూర్చోండి మినిస్టర్ గారు.
ఓకే.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు అధ్యక్ష, ఏ ప్రశ్నకు అవునండి, బి ప్రశ్నకు లేదండి, సి ప్రశ్నకు అధ్యక్ష, మదనపల్లి స్థానిక పోలీసులు 9 ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది అధ్యక్ష. సదరు కేసులు తదుపరి విచారణ కోసం అడిషనల్ డీజీపీ సిఐడి అలాగే వారికి బదిలీ చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఈ యొక్క విచారణ పురోగతిలో ఉన్నది అధ్యక్ష. కేసుల యొక్క వివరాన్ని కూడా ఎనెక్షర్లో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ముగ్గురు అధికారులు అధ్యక్ష, ఇద్దరు ఆర్డీఓని ఒక సీనియర్ అసిస్టెంట్ని కూడా ఈ కేసులో సస్పెండ్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, రెవెన్యూ కార్యాలయాలకు మరియు ఉన్నటువంటి అన్ని రెవెన్యూ అన్ని కార్యాలయ అధ్యక్ష బ్యాకప్ డేటా ఫైళ్లను రక్షణ కల్పించాల్సిందిగా, అలాగే మరియు రాత్రింబగళ్ళు కూడా భద్రత కల్పించాలని చెప్పేసి CCLA memo number CORD 1/256/1-1/2024 తేదీ 23/7/2024 ద్వారా రాష్ట్రంలోని జిల్లా కలెక్టర్లందరికీ కూడా సర్క్యులర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
రామారావు.
అధ్యక్ష నమస్కారం. గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో అసైన్ ల్యాండ్స్ అన్ని కూడా ప్రీహోల్డ్ చేసిన నాయకులు కానీ, అక్కడ మదనపల్లి ఏరియాలో మాజీ మంత్రి గారు కానీ అనేక వేల ఎకరాలు ప్రీహోల్డ్ చేసిన విషయము మనం చూసాం. దానిలో అనేక అవకతవకలు ఉంటాయన్న ఆలోచనతోటి ఆ రికార్డ్స్ అన్నింటినీ కూడా 22 జూలైలో తగలబెట్టిన విషయము రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ తెలుసు.